Hi friends, welcome to our channel Kavya Nitish vlogs. Sorry sorry Nitish Kavya vlogs. ఎప్పుడు బాయిలర్ మాంసంతోనే కాకుండా బొంత మాంసంతో కూడా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది బొంత మాంసం అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది ఒక హాఫ్ కిలో తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పౌడర్, చికెన్ మునిగేంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. మీకు గిన్నెలో వేసి చూపించాను కదా, నేనైతే కుక్కర్లో వేసి ఉడికించేసుకున్నాను. ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్ అయితే వేయించుకోండి. సిమ్లో పెట్టి ఉడికిపోతుంది. నేనైతే ఇది ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని వన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా పలావ్ ఆకు, ఒక చిన్న చెక్క ముక్క వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఉడికించినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, చికెన్ ఉడికిపోయింది కదా, దాన్ని వాటర్లోంచి సపరేట్ చేసి ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్, వన్ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసుకున్నాక బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్లో కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ చికెను. చాలామంది కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి ఎక్కువగా తెచ్చుకోరు. ఈ చికెన్ ఒకతో ఒకసారి బిర్యానీ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ముందు చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అది అయితే ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఉప్పు సరిపోలేదని కొద్దిగా వేసుకుంటున్నాను, మీరు టేస్ట్ చూసి వేసుకోండి. ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాం కదా. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది మా గార్డెన్లో పుదీనా అండి, చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులతో వచ్చిందో, చాలా బాగుంది. తర్వాత కొద్దిగా పుదీనా, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఈ పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి వెజిటేబుల్ లీవ్స్ అనేవి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అవుతే చాలు, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీకి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో బ్రౌన్ ఆనియన్స్కి సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం కలుపుతూనే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కాకుండా పెట్టి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈక్వల్గా ఆనియన్స్ అన్నీ ఫ్రై అవుతాయండి. చూసారా, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకుందాం, ఆయిల్ నుంచి సపరేట్ చేసి. ఇలా తీసి పక్కన పెట్టుకున్నాక అదే ఆయిల్లో హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి బిర్యానీ, పెద్ద కష్టపడమే అక్కర్లేదు. తర్వాత చికెన్ ఉడికించిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే బిర్యానీ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఈ వాటర్ బాగా మరగాలండి. ఇందులోనే కొద్దిగా పుదీనా అయితే వేసుకోండి. పుదీనా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న రైస్లో సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోండి ఒకసారి. వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనకి బిర్యానీ అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్ అండి. మీకు కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఫుడ్ కలర్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. నేనైతే లైట్గానే వేసుకుంటున్నాను, మరీ ఎక్కువ కాకుండా. మన పిల్లలు చూడ్డానికి కూడా బాగుంటుంది. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. ఇలా చికెన్ అంతా బిర్యానీ మీద వేసుకోవాలి. బిర్యానీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదా. తర్వాత చికెన్ వేసుకొని దాని మీద కొద్దిగా పుదీనా వేసి మూత పెట్టి, మూత లూజ్గా ఉన్నట్లయితే పైన వెయిట్ పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మనకి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చికెన్తో ట్రై చేయండి. దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.